గుమ్మడికాయని ఎప్పుడైనా కట్టొచ్చు. రెండు పాదులు గుర్తుంచుకోండి, ఒకటి కంద పాదు, రెండు గుమ్మడి పాదు. అది వంశ వృక్షానికి అందించేది. వంశ వృక్షం ఎలానో అలా వర్ధిల్లాలి. ఇప్పుడా ఒక్క పిల్లగాడే చాలంటున్నారు, ఇద్దరు పిల్లలు అంటున్నారు. వెనకట 13 పిల్లలున్నా భయపడలే ఆ తల్లి. కానీ గుమ్మడికాయ ఎప్పుడైనా తేవచ్చు. కానీ గృహప్రవేశంలో మాత్రం మొట్టమొదలు గుమ్మడికాయలు, నిమ్మకాయ, ఉప్పులు తీసుకుపోకూడదు. శుభ పరంపర, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది అని కొందరికి నమ్మకం, అందరికీ కాదు. కనుక దాన్ని పాటిద్దాం, ఆచరిద్దాం.
మొక్కులు వెంటనే తీర్చుకోకపోతే ప్రమాదం.
మొక్కులు ఎప్పుడైనా తీర్చుకోవచ్చు. మంచి ప్రశ్న ఇది, చాలా గొప్పది ప్రశ్న. మనం ఇప్పుడు గోదా కళ్యాణంలో ఉన్నాం. నిన్న కూడారై చేసుకున్నాం. కూడారై గోదాదేవి స్వప్నం కంది, కల కంది.